Hello and welcome to HMTV digital. ఓవైపు పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకలు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా అండ్ విదేశాల్లో కూడా చాలా గ్రాండ్గా అభిమానులు జరుపుకుంటున్నారు. అయితే మరోవైపు రాజకీయాల్లో సత్తా చాటాలంటూనే సినిమాలు కూడా ఓకే చేస్తూ వస్తున్నారు పవన్ కళ్యాణ్. ఆయన అభిమానులంతా కోరుకుంటూ ఉన్నారు. ఇప్పటికే పవన్ చేతిలో ఆల్రెడీ 3 మూవీస్ ఉన్నాయి. అవి ఇంకా షూటింగ్ పూర్తి కాలేదు. అవి పెండింగ్లో ఉండగానే ఆయన కొత్త ప్రాజెక్టులన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నారు. తాజాగా డైరెక్టర్ సురేందర్ రెడ్డి డైరెక్షన్లో సినిమా స్టార్ట్ చేయడానికి పవన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా సమాచారం. ఎప్పుడో 2 ఏళ్ల కిందట ఈ కాంబినేషన్పై క్లారిటీ ఇచ్చారు. కానీ పవన్ బిజీ షెడ్యూల్, అలాగే అటు సురేందర్ రెడ్డికి ఏజెంట్ కూడా ఆలస్యం కావడంతో ఈ కాంబో ఆలస్యం అవుతూ వచ్చింది. రీసెంట్గా మరోసారి సురేందర్ రెడ్డి పవన్ కలిసి స్టోరీ చెప్పిన వెంటనే ఆయన ఓకే చేసినట్లుగా సమాచారం. త్వరలోనే మూవీ షూటింగ్ కూడా ప్రారంభం కానుందట. మరి సినిమాకి రామ్ తుళ్ళూరి నిర్మాతగా కూడా వ్యవహరించనున్నారంటున్నారు. తాజాగా డైరెక్టర్ సురేందర్ రెడ్డి, నిర్మాత రామ్ తుళ్ళూరి అండ్ మరో డైరెక్టర్ కమ్ రైటర్ వక్కంతం వంశీ కూడా పూజా కార్యక్రమాలు కూడా పూర్తి చేసేశారు. కథ కూడా వక్కంతం వంశీనే అందిస్తున్నట్లుగా సమాచారం. ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ఈ మూవీని తెరకెక్కిస్తున్నారట. ఇక డైరెక్టర్ సురేందర్ రెడ్డి వరుసగా సైరా నరసింహారెడ్డి, ఏజెంట్ ఫ్లాపులతో సతమతం అవుతూ ఉన్నారు. దీంతో ఫ్యాన్స్ అయితే మాత్రం, అంటే ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్ అయితే మాత్రం అసలు హ్యాపీగా లేరు. సురేందర్ రెడ్డితో మూవీ ఎందుకు అని వాళ్ళంతా కూడా పెదవి విరుస్తున్నారు. సురేందర్ రెడ్డి ధృవతో మెప్పించాడు, కానీ అదైతే రీమేక్. ఇక చాలా కాలంగా ఆయన టైమింగ్ క్లిక్ కావడం లేదు. కిక్ కానీ రేసుగుర్రం కానీ ఇలాంటి హిట్స్ కొట్టిన సురేందర్ రెడ్డి ఏజెంట్తో కూడా అదే స్టైల్లో హిట్ కొట్టాలనుకున్నాడు, కానీ అది కాస్త క్లిక్ కాలేదు. మరి ఈసారి పవన్తో ఏం చేస్తాడో కానీ ఈ అప్డేట్ వచ్చాక ఫ్యాన్స్ అయితే చాలా వర్రీలోకి వెళ్ళిపోయారు, చాలా డీప్గా. అండ్ మొత్తంగా సురేందర్ రెడ్డి పవన్కి ఎలాంటి రిజల్ట్ ఇస్తారో వేచి చూడాలి. ఇదిలా ఉంటే పవన్కి సంబంధించి మరో వార్త కూడా నెట్టింట వైరల్గా మారింది. దాని ప్రకారం తన చిన్న మేనల్లుడు వైష్ణవ్ తేజ్తో కలిసి కూడా ఓ మూవీ చేయాలని అనుకుంటున్నట్ట. రీసెంట్గా పెద్ద మేనల్లుడు సాయి ధరమ్ తేజ్తో కలిసి బ్రో సినిమాలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా మన కంట్రీయే కాకుండా వేరే కంట్రీస్లో, అంటే దాదాపుగా అన్ని సినిమాలు వేరే కంట్రీస్లో కూడా బాగా ప్రేక్షకులు, అక్కడ ఉన్న తెలుగు ప్రజలు బాగా చూస్తూ ఉంటారు, బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ బ్రో మూవీ అయితే మాత్రం పాకిస్తాన్లో, బంగ్లాదేశ్ వంటి ముస్లిం కంట్రీస్లో కూడా విపరీతంగా జనాలు చూస్తున్నారట. ఈ విషయం మనకు తెలిసిందే. నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయింది ఇది. మరి మూవీ ఫ్యాన్స్కి విపరీతంగా నచ్చేసింది కూడా. ఇప్పుడు చిన్నోడిని కూడా లైన్లో పెట్టినట్లుగా తెలుస్తోంది. అయితే మరి ఆ మూవీ సురేందర్ మూవీ అవునో కాదో తెలియాల్సి ఉంది. ఎందుకంటే సురేందర్ రెడ్డి మూవీతో పాటు సుధీర్ వర్మతో కూడా పవన్ మరో సినిమా తీయాలని అనుకుంటున్నారట. మరి ఈ రెండింటిలో దేనిలో వైష్ణవ్ అయితే నటిస్తాడో వేచి చూడాలి. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉందో కూడా తెలియాలంటే కూడా కొద్ది రోజుల పాటు ఎదురు చూడాల్సిందే. ఏది ఏమైనా పవన్ బర్త్డే సందర్భంగా సురేందర్ రెడ్డితో మూవీ ఓకే అవ్వడం, దానికి ఫ్యాన్స్ అంతా గాబరా పడ్డం, అంతేకాకుండా తన చిన్న మేనల్లుడు వైష్ణవ్ తేజ్తో కూడా ఓ మూవీలో నటించాలని పవన్ అనుకోవడం, అండ్ ఈ మూవీ సురేందర్ రెడ్డి మూవీనా లేక మరో మూవీనా అన్నది మాత్రం ప్రేక్షకుల్లో మరీ ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్లో అయితే చాలా $1000 ప్రశ్నలుగా మిగిలిపోతూ ఉన్నాయి.